హాయ్, హలో, నమస్తే, good morning my dear brothers sister, welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తారు? లేచిర్రా? చాయ్ లాగినరా? అయినా చాయ్ లాగే ఉంటారు, వర్క్ మీద బిజీ ఉన్నట్టున్నారు. కొంతమంది ఇంకా బెడ్ కూడా దిగలేరు కావచ్చు. ఓకే, బెడ్ దిగని వాళ్ళకి ఫస్ట్ బెడ్ దిగండి. ఎందుకంటే మన ఇంట్లో పనులైనా మనం చేసుకోకపోతే చాలా చండాలంగా ఉంటుంది. అండ్ మ్యారేజ్ కాని పర్సన్స్కైనా చెప్తున్నాను, మీరు పనులు చేసుకోవడం నేర్చుకోకపోతే పెళ్ళైన అత్తగారింటి కాడ ఏం చేస్తారు అబ్బా? మొగుళ్ళతో చేయిస్తారు. పెళ్ళ మొగుళ్ళు అంటే పెళ్ళాలతో చేయిస్తారు, అది న్యాచురల్. పెళ్ళాలు చేయాలి, అది మన బాధ్యత. కానీ మొగుళ్ళతో చేస్తే చాలా చండాలంగా ఉంటుంది కదా. అందుకే తొందర లేచి పనులు నేర్చుకోండి అబ్బా. అప్పుడే సెల్ ఫోన్ పక్కన పడేసి పని చేయాలన్న కాన్సన్ట్రేషన్ మొదలవుతుంది. మీకు ఇంకొక ఈజీ మెథడ్ చెప్పాలా? సెల్ ఫోన్లో మ్యూజిక్ వింటూ లేదా ఏదైనా వింటూ పనులు చకచకా చేసుకోవచ్చు. నేను అప్పుడప్పుడు అట్లనే చేస్తా తెలుసా. బ్లూటూత్ తోటి షోలో పడేస్తా కదా, ఫోన్ పక్కన పడేస్తా, నా వర్క్ ఏంటిదని నేను చేసుకుంటా పోతా. పని అసలు పని చేసినట్టు కూడా అనిపించదు తెలుసా. ఓసారి ట్రై చేయండి కావాలంటే నేను చెప్పేది. సమజైందా? అట్లుంటుంది అన్నట్టు. Thank you so much అండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఉషా రీడింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. Thank you so much. And కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్స్, షేర్స్, కామెంట్స్ వల్లనే వీడియో అనేది ఫర్దర్ స్టెప్స్కి వెళ్తుంది. ఓకేనా? మనీ ఎట్లాగో తగ్గించాం కాబట్టి ఫుల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఓకేనా? అక్క లైవ్స్ వస్తలేవని చాలామంది అడుగుతున్నారు, అంటే కొత్తగా చూసిన వాళ్ళు అడుగుతున్నారేమో. లైవ్స్ ఓన్లీ సండేస్ మాత్రమే ఉంటాయి. సండే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ మాత్రమే లైవ్ ఉంటుంది. ఇంకా ఆ వన్ వీక్లో లైవ్ ఉండదు. ఓకేనా? ఓన్లీ వీడియోస్ మార్నింగ్, ఈవినింగ్ టైంలో రెండు టైంలలో వీడియో రిలీజ్ అవుతుంది. మార్నింగ్ సెవెన్ టు ఎయిట్ లోపు రిలీజ్ అవుతుంది. ఈవినింగ్ కూడా సిక్స్ టు సెవెన్ ఎయిట్ లోపు రిలీజ్ అవుతుంది ఈవినింగ్. ఓకే, వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకేనా? ఇలా మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారంట, రావాలనుకుంటున్నారు. మీరు గొడవ పడడానికి సిద్ధంగా ఉండండి. అదేంటి శాఖ అంత పెద్ద మాట అంటే ఇవి అనుకుంటారు కదా. మరి లేకపోతే హారతిచ్చి స్వాగతించాలనుకుంటుర్రా? మిమ్మల్ని కాదని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిరనుకో అయిపోయి ఫస్ట్ గొడవ పడడమే, ఇంకేం తగ్గేదే లేదులే మనం అసలు. ఆ గొడవ ఎట్లుండాలంటే మళ్ళీ మనల్ని నిడిసబెట్టి పోవాలన్న ఆలోచన కూడా రావద్దు. అట్లా అని చెప్పి కంపలే కొర్రకుండ్రి, మెల్లగా చిలిపి చిలిపి గొడవలు అంతే అంతే ఉండాలి. ఓ అర్ధగంట సేపు లొల్లి పెట్టుకున్నామా, ఆ తర్వాత మళ్ళీ దగ్గర తీసుకోవాలా, అట్లుండాలి గొడవలు. అంతేగాని పెద్ద పెద్దగా అరవడాలు చేయడాలు ఇట్లాంటివి ఏం చేయకండి. ఓకేనా? సరే, హర హర మహాదేవ్, నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ఏంటి ఎలా రావాలనుకుంటున్నారు, ఎప్పుడు వస్తారు చూద్దామా?
చూద్దాం. మీ మీద చాలా కేరింగ్ ఉందండి. ప్రేమ, అఫెక్షన్ చాలా ఎక్కువగా అవుతుంది ఈ మధ్యలో. అక్కడ పడుతున్న పెంటకు అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏవైతే గొడవలు అయితే జరుగుతున్నాయో ఆ గొడవల కారణంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్ ఉంది. అండ్ బిగినింగ్ అంటే న్యూ బిగినింగ్, మళ్ళీ మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి. మీతో ఒకప్పుడు ఎలా ఉన్నారో, ఒకప్పుడు ఎలా ఉండేవారో ఆ రకంగా కాకుండా ఈసారి ఇంకా న్యూగా స్టార్ట్ చేయాలి, మీతో న్యూ లవ్ అనేది ఉండాలి అనుకుంటున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఇప్పటివరకు సమానమైన హక్కు లేదు, న్యాయం అనేది జరగలేదు. ఒకరి మీద ఒకరికి ఈగో, ఒకరి మీద ఒకరికి ఈగో, ఒకరి కస్ అంటే ఒకరు బుస్ అంటారు, ఆ రకంగా ఉంది. ఇట్లాంటి కసుబూసులు ఆడుకుంటే లైఫ్ ఎట్లుంటుంది చెప్పండి? సంసారమే కావచ్చు, లవ్వే కావచ్చు, ఫ్రెండ్షిప్పే కావచ్చు, ఏదైనా సరే పోతుంది, దొబ్బుతుంది. అర్థమైందా? అందుకని చెప్పేసి గసొంటి ఏం పెట్టుకోకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. మీకు త్వరలో న్యాయం అనేది జరగబోతుంది. మెసేజ్ ఆర్ కాల్ కూడా రాబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు డైరెక్ట్ రారు, కొంతమంది అయితే డైరెక్ట్ వస్తారు. అర్థమైందా? మెసేజ్ ఆర్ కాల్ అండ్ ఏదైనా ఒక వీడియో లాంటిది ఏదో ఒకటి పంపిస్తారు. ఏ మమ్మల్ని బ్లాక్ చేసి రుషక్క అంటే బ్లాక్ చేయడంలో అన్బ్లాక్ చేయడం ఎంతసేపు చెప్పుర్రి, ఇట్లా చేసేసి అట్లా చేసి పడేయచ్చు. అదే ఆలోచన వాళ్ళకు ఉంది మీ పర్సన్కి. ఎందుకంటే ఒక డైవల్ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కాబట్టి ఈ థర్డ్ పార్టీ వాళ్ళను నైస్గా పక్కకు జరిపించాలని వాళ్ళైతే డిసైడ్ అవుతున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు చేసే పనులు, థర్డ్ పార్టీ చేసే వాళ్ళు మాటలు, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ అదర్ రిలేషన్తో ఉన్న ఇవన్నీ మీ పర్సన్కి తెలుసు. అయినా కానీ నోరు మూసుకుంటున్నారంటే వాళ్ళ టైం సరికా లేదన్నట్టు. అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు చాలా. మిమ్మల్ని దూరంగా ఉంచి వాళ్ళు దూరంగా ఉండలేకపోతున్నారు. మీరు మీ వర్క్ మీద ఫోకస్ చేశారు ఇప్పుడు చాలా వరకు అయితే. ఎందుకంటే మీ పర్సన్ ఆరోగ్యం బాగుండట్లేదు. అండ్ మీ కూడా ఎక్కువ థింక్ చేసి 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 మీ ఆరోగ్యం బాగుండట్లేదు, నిద్ర సరిగ్గా పోతలేదు, తలనొప్పి ఎక్కువైపోతుంది, ఏడుస్తున్నారు లిటరలీ. మీరు ఎంత ఏడుస్తున్నారో మీ పర్సన్ వాళ్ళు కూడా అంతే బాధపడుతున్నారు, కర్మ ఫేస్ చేస్తున్నారు. కానీ మీలో చాలామంది అయితే వర్క్ మీద ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే వాళ్ళు రాని, వచ్చినప్పుడు చూసుకుందాం గంతేగాని వాళ్ళ కోసం ఏడుచుకుంటా తూడుచుకుంటా పోతే ఇక్కడ నా జిందగీ మొత్తం బర్బాద్ అయిపోతుందన్న ఉద్దేశంతో మీరు కొంచెం గట్టిగానే ఉన్నారండి, అట్లనే ఉండండి, ఓకేనా? అండ్ ప్రేమ ఎవరైతే మనసులో దాచుకొని బాధపడుతున్నారో, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ప్రేమను మనసులో పెట్టుకొని వాళ్ళు ఎంత నరకం అనుభవిస్తున్నారో ఇప్పుడు ఆ ప్రేమ కాస్త బయటకు రాబోతుంది, బయటపడబోతుంది, ఓకేనా? స్టేబుల్గా మీ లైఫ్లో ఉండాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని మాత్రం ఇక మీదట గొడవలు పడద్దు అని ఏం అనుకోవట్లేదు, పడాలి. కానీ ఆ గొడవలు ఎంతవరకు ఉండాలి? ఏదో గంట రెండు గంటలు పెట్టుకున్నామా, మళ్ళా తర్వాత సే సారీ, లేదా సారీ చెప్పకున్నా పర్లేదు, మళ్ళీ మాట్లాడితే అయిపోయి, గంతే ఉండాలి. గొడవలు అనేటివి గట్లుండాలి. కానీ ఏ ఇక నన్ను నువ్వన్నావు, నీ ఖాందాన్ని నేనన్నా, నా ఖాందాన్ని నువ్వన్నావు అనుకుంటా కుటుంబాలను కుటుంబాలను ఎత్తుకొచ్చి తిట్టుకుంటే మళ్ళీ మొఖాలు చూడాలనిపిస్తుందా? మళ్ళీ వాళ్ళతో మెసేజ్ చేయాలనిపిస్తుందా? అయినా సరే మీ దాంట్లో చాలామంది మీ కుటుంబాలను తిడుతున్నా, మీ అయ్యవ్వని తిడుతున్నా, వాళ్ళని తిడుతున్నా, అయినా కానీ ఇజ్జత్ లేకుండా మళ్ళీ మాట్లాడుతున్నారు. అవునా కాదా? అంటే ఉషాక గిట్లా అంటున్నావు ఏంది, మేము ఒప్పుకోమని అంటారు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా మీ అంతరాత్మ మీద చేతేసుకొని చెప్పండి, ఏ కాదా అవునా? ఎన్ని మాటలన్నా వేరే వాళ్ళతో రిలేషన్ ఉన్నారని తెలిసినా కూడా మీరు ఇంకా మీ పర్సన్నే యాక్సెప్ట్ చేస్తున్నారంటే మీకు ఎంత పిచ్చి ప్రేమ ఉందో ఇక్కడ అర్థమవుతుంది. దాన్ని ప్రేమ అనరు, పిచ్చి పైశాచికత్వం అంటారు. ఓకేనా? అండ్ వాళ్ళకున్న ఫీలింగ్స్, ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు మీ పైన. ఓకేనా? మీరు సేమ్ అంతే బ్యాలెన్స్ చేసుకున్నారు. అది ఇప్పుడు కూడా మరి ఎవరి వల్లనో నాకు తెలియదు, నాకు తెలిసి నా కారణంగానే మీరు కొంచెం ధైర్యంగా ఉన్నారని అనుకుంటున్నా. మీరు చెప్పకున్నా నాకు నేను అప్రిషియేట్ చేసుకుంటాను. ఓకేనా? చెప్పాలని ఏం లేదులే, కానీ చాలామంది చెప్పారు కూడా నాకు. ఓకేనా? అండ్ రిపీటెడ్గా మళ్ళీ అలాంటి గొడవలు రావద్దు, ఇక మీదటైనా చాలా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలి అని అనుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ వాళ్ళని మాత్రం ఖచ్చితంగా రిమూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళు చేసే బిహేవియర్, వాళ్ళు చేసే పనులు మీ పర్సన్కి నచ్చట్లేదు. ఒకప్పుడు మీ విషయంలో ఎలా చేశారో ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు వాళ్ళ విషయంలో ఎలా చేస్తున్నారు. అండ్ సింగిల్ పేరెంట్ అయ్యి ఉంటే ఆ సింగిల్ పేరెంట్కి వీళ్ళు తగ్గ మీరు కరెక్ట్ పర్సన్ అనుకుంటున్నారు. ఛాలెంజెస్, కొన్ని ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు, ఇద్దరు ఫేస్ చేస్తున్నారు. వాటన్నింటిలో సక్సెస్ అయితేనే మీ లవ్ అనేది సక్సెస్ అవ్వబోతుంది. ఓకేనా? ఇందులో చాలామందికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. క్యాస్ట్, ఏజ్, మనీ, అన్ని రకాలుగా, కెరియర్. మీ పర్సన్ కంటే మీకే మంచిగా ఉంది. అంటే ఏజ్లో అయినా మీరే కొంచెం పెద్ద ఉన్నట్టున్నారు. మా మ్యారేజ్ అయిన పర్సన్స్నే ఇష్టపడ్డట్టున్నారు ఎక్కువగా. అండ్ క్యాస్ట్ వైజ్గా కూడా చేంజ్ ఉంది. ప్రేమించినప్పుడు రాని గుర్తుకు రాని క్యాస్టులు పెళ్లి చేసుకునే ముందు మాత్రం అన్నీ యాదికొస్తాయి. పైసలు, మనీ అన్నీ యాదికొస్తాయి. ఓకేనా? మీతో మాత్రం హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు. తను మాత్రం స్కెచ్ వేస్తున్నారు. మీ దగ్గరికి ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా మీ దగ్గరికి రావాలని అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటున్నారు మీ పర్సన్స్. Because మిమ్మల్ని చాలా అంటే అన్కండిషనల్గా వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి. ఓకేనా?
అండ్ చూద్దాం ఇంకా ఏమొస్తాయో. మీకు ఏమైనా మెసేజెస్ ఇస్తున్నారా మీ పర్సన్? హరి హరి మహాదేవ్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఇంకా వీళ్ళు? రావాలనైతే నేను గొడవ పడడానికి సిద్ధంగా ఉండండి అంటే చిన్న చిన్న గొడవలు అంతేగాని పెద్ద పెద్ద గొడవలు కాదబ్బా. మనకంత ఓపిక లేదు చెప్పాలన్నా కూడా. I'm done protecting. Okay, వాళ్ళు ఒప్పుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళని మార్చుకోవాలి, వాళ్ళు మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. నా సెల్ఫ్ కాన్ నా సెల్ఫ్ను కూడా పోగొట్టుకొని నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా బాధ పెట్టాను. నాకున్న self self love, self care, self confidence అన్నీ పోగొట్టుకొని నిన్ను బాగా తిట్టాను అని అంటున్నారు. నేను పది వేరే వాళ్ళ మాటలు, ఈ థర్డ్ పార్టీ వాళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో అది నమ్మాను, కానీ ఇక మీదట నేను నిన్ను నమ్ముతాను. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకొని నిన్ను అనడం కాదు, నిన్ను మనస్ఫూర్తిగా టు బీ హానెస్ట్గా నమ్మాలి అనుకుంటున్నాను, నమ్ముతాను అని చెప్తున్నారు. నాకు నువ్వు కావాలి, నేను నిన్ను వదులుకోలేను. నువ్వు దూరం అయిన తర్వాత నేను ఎన్ని బాధలు పడుతున్నానో నాకు మాత్రమే తెలుసు అని చెప్తున్నారు. అంటే వెనక్కి పోలేము, వెనక్కి జరిగిపోయిన గతాన్ని తీసుకురాలేను, బట్ జరగాల్సింది మాత్రం నీతో లైఫ్ లాంగ్ ఫ్యూచర్ని అయితే ఇమాజినేషన్ చేసుకుంటున్నాను, రావాలి అనుకుంటున్నాను. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను నా బిహేవియర్ వల్ల, నా పనుల వల్ల, నా మాటల వల్ల, నా చేతుల వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. నా ఆలోచనలు అన్నీ నీ సైడే ఉన్నాయి, నీ యొక్క నవ్వు నా మనసులో ఉంది, ప్రతి ఒక్కటి నీ గురించి ఎక్కువ ఫీల్ అవుతున్నాను. I can feel you. చాలా అంటే నేను చాలా ఫీల్ అవుతున్నాను, చాలా ఇబ్బంది పడుతున్నాను. జరంత నమ్ము, ఎప్పటికైనా నేను నిన్ను చూస్తాను అనే నమ్మకం ఉంది, ఒకరోజు నాకంటూ వస్తుంది అన్నట్టుగా మీ పర్సన్ తన ఎమోషన్స్ని ఈ రకంగా నా ద్వారా చెప్తున్నారు మీ పర్సన్. ఓకేనా? అట్లా ఉంటుంది అన్నట్టు కదా, అప్పుడప్పుడు మామూలుగా ఉండదు ఉండదు మనతోటి. ఓకేనా? సరే, డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. చూద్దాం ఏమొస్తుందో ఇంకా. డివైన్ ఏం చెప్తున్నారు మీకు? ఓకేనా? ఈ సంవత్సరంలో చాలామంది లైఫ్ మారబోతుంది. Ask your angels. భగవంతుడిని ఏదైనా అడగండి, అమ్మాయిని అన్నం పెట్టది. దేవుడినైనా అడగండి, దేవ్ దేవుడికి తెలుసు. మీరే అంటారు కదా ఉషక్క, దేవుడి దగ్గర పోయి ఏది చెప్పకండి, దేవుడికి అన్నీ తెలుసు అంటారు కదా. అంటే తెలుసు, కానీ మీ మనసులో కోరిక పెట్టుకొని ఆ కోరికను మీరు వ్యక్తపరచకుండా మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకోవడం కంటే ఆ కోరికను చెప్పేయండి, అయిపోయి. అర్థమైందా? అప్పుడు మీరు కూడా దేవుని దగ్గర నా కోరిక చెప్పుకున్నాను అనిపిస్తుంది. మీరు చెప్పినా చెప్పకున్నా డివైన్కి తెలుసు, బట్ అడగండి, తప్పే ఉంది.
In the near of future, మీకు ముందు ముందు ఫ్యూచర్ ఏందన్నది కనిపిస్తుందంట. మరి మంచిగానా చెడుగానా అది మనకు తెలియదు. టేక్ యాక్షన్, మీరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉండి. You are ready, మీరు రెడీగానే ఉన్నారు. Listen to your intuition. Me mind ఏదైతే చెప్తుందో గది మాత్రమే చేయండి, అంతకుమించి ఎక్స్ట్రా ఏది చేయకండి, ఓకేనా? ఆ రకంగా డివైన్ మీకు చెప్తున్నారు. ఓకే, మీ పర్సన్స్ టైమింగ్స్ ఎప్పుడు వస్తారో చూద్దాం. చూసారా, వింటర్ సీజన్ అట. చాలామంది కొంతమంది లైఫ్లో కలవబోతున్నారు పర్సన్స్ వింటర్ సీజన్, ఓకేనా? మీకున్న బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఫస్ట్ అది స్టాప్ చేయండి, ఓకేనా? వెయిటింగ్ ఫర్ మీకోసం మీరు, మీ పర్సన్ కోసం మీరు, మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తున్నారు, ఓకేనా? వాళ్ళు ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా వీలైన తొందరగా మీ లైఫ్లోకి అయితే రావాలి అనుకుంటున్నారు. చాలా ఆలోచనలు వాళ్ళ బుర్రను మొత్తం ఇది చేస్తున్నాయి. మ్యాక్సిమం చాలామంది వింటర్ సీజన్ అంట, ఇంకా అంతకుమించి ఏం లేదు, ఓకేనా? అబ్బా అక్క అన్ని రోజులా అంటే ఇది జనరల్ రీడింగ్ అమ్మ, not a personal reading, ఓకేనా? జనరల్ అనేది thirty or forty percent connect అయితే గప్పుడు మీ రీడింగ్ తీసుకోండి. మీ పర్సన్ ఎప్పుడు వస్తారు ఏం కథ అనేది చెప్తాం. పైసలు ఎట్లాగో తగ్గించినా కదా, హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. చాలామంది తీసుకుంటున్నారు, మరి మీరు కూడా తీసుకోండి. ఇది మీ ఇష్టము, మన బలవంతం ఏం లేదబ్బా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తర్వాత అట్లా కాదు ఇట్లా అంటే మనం ఏం చేయలేం. మన మంచి ముచ్చట ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు నమ్ము, నీ సామర్థ్యం మీద నమ్మకం పెంచుకో, ఓకేనా? నీ శక్తి మీద నీకున్న అంటే వినయంతో కూడిన మార్పు నమ్మకం లేకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవు, నువ్వు ఆనందించలేవు. కానీ మంచి ఆత్మవిశ్వ మనిషికి ఆత్మవిశ్వాసం ఉంటే మీరు ఏదైనా జయించగలరు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అసమర్థత భావం మీరు మీ కలలని పండించుకోకుండా అడ్డుపడితే ఆత్మవిశ్వాసం వ్యక్తిత్వ వికాసానికి అంటే ఆత్మవిశ్వాసం వ్యక్తిత్వ వికాసానికి విజయవంతమైన ఫలితాలకి దారితీస్తుంది. మీ మనోభావాలకి ఉన్న ప్రాముఖ్యత వల్లే మిమ్మల్ని మీరు నమ్మి మీ అంతర్గత శక్తులన్నీ విడుదల చేయడానికి తోడ్పడుతుంది, ఓకేనా? ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్గా ఉన్న జబ్బు ఎంతమంది మనుషులను కుంగదీసి అవస్థల పాలు చేసిందో తెలుసుకుంటే భయమేస్తుందండో నాకైతే. కానీ మీరు మాత్రం ఆ అవస్థ పడనక్కర్లేదు. సరైన మార్గం పట్టుకుంటే దాన్ని అధిగమించవచ్చు. మీరు మీ మీద సృజనాత్మక నమ్మకం పెంచుకోవచ్చు. సరైన కారణం ఉన్న నమ్మకాన్ని ఓకేనే? దాన్ని బయటకి తీయాలి అంటే నాలాంటి ఒక పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీరు ఖచ్చితంగా చేంజ్ అవుతారు. నేను రోజుకొక రకంగా మిమ్మల్ని చేంజ్ చేసి చూపిస్తా. అర్థమైందా? That is Usha. Usha అంటేనే ఇక్కడ మీ లైఫ్లే, మీ జీవితం, మీ పర్సన్సే మీ దగ్గరికి రావాలని నేను అనుకోను. మీ జీవితం ఏ దారిలో వెళ్తే మీరు చక్కబడతారో అన్ని రకాలుగా మోటివేషన్ చేసే ఒక ఉషా రాధాకృష్ణ టారో రీడర్ మీ ముందట ఉంది. ఓకేనా? అట్లా ఉండదు మనతోటి, మామూలుగా ఉండదండోయ్. ఓకేనా? Thank you so much. ఈ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అయిందో, రిజనేట్ అయిన వాళ్ళు రిజనేట్ అని పెట్టేసి thank you universe, thank you angels, gratitude అని చెప్పేసి పెట్టండి. హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కామెంట్లో తెలియజేయండి. మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైసలు తగ్గించినాం కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మీకు కూడా ఏవైనా క్రిస్టల్స్ ఏమైనా కావాలి అనుకుంటే ఓకేనా, మీరు నాకు వాట్స్ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సమయందా? అట్లా ఉండదు మనతోటి. అండ్ ఇంకోటి ఏంటంటే రేపటి మంచి వీడియోతో మళ్ళీ, I mean evening మంచి వీడియోతో, ఈవినింగ్ కూడా వీడియో వస్తుంది సిక్స్ టు సెవెన్ లోపు ఆర్ ఎయిట్ ఈ లోపు మళ్ళీ వీడియో వస్తుంది, చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోదు. హైప్ ఆప్షన్ వచ్చింది, పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా? అండ్ సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా ఎప్పుడు కోరుకుంటూ ఉంటుంది. చల్లగా ఉంటారు కూడా. మీరు మీ మంచితనం ఎప్పటికైనా గెలిపిస్తుంది. మన మంచితనం, మన నిజాయితీ మంచిగా ఉన్నంత వరకు మనల్ని ఎవ్వరు బీట్ చేయలేరు, ఎవరు కూడా మనలను ఇది కానియలేరు. ఓకేనా? All the best, keep smile, have a nice day. అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మళ్ళీ ఈవినింగ్ వీడియోకి మళ్ళీ ఉషా మీ ముందరికి వస్తుంది. మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి, అబ్జర్వ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you so much. ఉంటాను. Keep smile, love you to all. సాయంత్రం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? Bye. Thank you, love you to all. Thank you.